వేగా జ్యువెలర్స్ ప్రదర్శన వేగా జ్యువెలర్స్ ఆధ్వర్యంలో ఐ టి సి హోటల్ దివి గ్రాండ్ బేలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేగా జ్యువెలర్స్ మార్కెటింగ్ మేనేజర్ మరియు డిజైనర్ శ్రీమతి అస్నా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం అస్నా గారు మాట్లాడుతూ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద వివాహ ఆభరణాల ఎగ్జిబిషన్ను వేగా జ్యువెలర్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ఎగ్జిబిషన్లో అత్యంత సాంప్రదాయమైన ఆభరణములు, వివాహ ఆభరణములను విశాఖపట్టణ ప్రజల కొరకు గొప్ప ఆఫర్లు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ 3 రోజులు ప్రదర్శనను విశాఖ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వేగా జ్యువెలర్స్ బిజినెస్ హెడ్ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేకమైన ఆఫర్ల కోసం వివరించారు. గోల్డ్ ఆభరణాలపై మజూరీ ఛార్జీ లేకుండా మరియు అన్కట్ డైమండ్ ఆభరణాలపై మజూరీ మరియు తరుగు లేకుండా, అలాగే వజ్రాభరణాలపై ఒక క్యారెట్ పై 25% తగ్గింపిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేగా జ్యువెలర్స్ మేనేజర్లు గౌరీశంకర్, సత్యప్రసాద్, బాలదుర్గా ప్రసాద్ మరియు హైదరాబాద్, విజయవాడ, కాకినాడ సేల్స్ సిబ్బంది మరియు వినియోగదారులు పాల్గొన్నారు.
నమస్కారం. వేగా జ్యువెలర్స్ వారు వైజాగ్లో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా యాక్చువల్లీ ఆనందకరంగా ఉంది. సో ఈ ఎగ్జిబిషన్ పెట్టడానికి చాలా చాలా కష్టపడ్డాము. ఎందుకోసం అంటే వైజాగ్ నుండి వచ్చే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉందో మాకు ఇంత అంత కాదండి. సో చాలామంది ఒకరు వీడియో కాల్, ఒకరు వచ్చేసేసి కాల్ చేసి మాకు ఏదైనా హోమ్ సర్వీస్ ఉందా, మాకు కూడా ఏదైనా జ్యువెలరీ చూడాలని అనిపిస్తుంది, వేగా జ్యువెలరీ అంటే అసలు నెక్స్ట్ లెవెల్ అని అందరూ చెప్తున్నారు. కాబట్టి వేగా జ్యువెలర్స్ అంటే it's not only the like service, even the designs ప్రతి ఒక్క డిజైన్ని అనుకోనంత లైక్ కస్టమర్లు ఫుల్ ప్రోడక్ట్స్ని ఈరోజు మన వైజాగ్ గ్రాండ్ బే హోటల్లో ప్రదర్శనలకు తీసుకొచ్చాము. ప్రతి డిస్ప్లేలో కూడా unique and it's like very exclusive, అందరూ నచ్చే విధంగా ఈ వేగా జ్యువెలర్స్ వాళ్ళు డిస్ప్లే చేశారు. ఈ డిస్ప్లేను లైక్ పోల్కి, కుందన్, విక్టోరియన్, జడావ్ అన్ని జ్యువెలరీ కలెక్షన్ని మనం ఇందులో పెట్టాము. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మనకు ఈరోజు నుండి 14th వరకు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. అంతేకాదు, సో గోల్డ్ రేట్ని దృష్టిలో పెట్టుకొని కస్టమర్లకి అతి తక్కువ ధరలకు అందించే విధంగా గోల్డ్ ఆభరణాల పైన కూడా ఆఫర్స్ పెట్టాము. ఆ ఆఫర్స్ అందరూ కూడా వినియోగించుకోవాలి. It's very
అందరికీ Namaskaram and thank you for welcoming us so beautifully to Vizag. I am Ashna from Vega Jewelers. So ఈరోజు starting from today until 14th of April, we are conducting South India's largest bridal exhibition in Vizag at ITC Grand Bay. It starts from today 11 a.m. onwards and we are doing it till the 14th. Please come and visit us. We have beautiful Nakshi gold and Pachi gold collections, and we have beautiful uncut diamonds, polki, and also traditional set of diamonds here. So we are conducting an exhibition with gold, diamonds and polki with an exclusive. Personally welcome all our customers from Vizag to come and join us for this beautiful exhibition. And here is our team who has put in a lot of hard work for this exhibition. So Srinivas sir, would you want to say something about?
yeah.